Hello friends, welcome back to our channel. Ambassador car ఈ తరం వాళ్లకు పెద్దగా ఈ కారు గురించి తెలిసి ఉండదు. కానీ ఒక పాతికేళ్ల క్రితం Ambassador అంటే ఒక ఐకాన్, రాజసానికి గుర్తు. రాజకీయ నాయకుడు అంటే ఖచ్చితంగా Ambassador కారు ఉపయోగించాల్సిందే. అంతలా పాపులారిటీ సంపాదించింది ఈ కారు. ప్రస్తుతం రాజకీయ నాయకులు రకరకాల కార్లను ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ ఒకప్పుడు మాత్రం అందరూ Ambassadorను ఉపయోగించిన వారే. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు Ambassador కార్ల హవా కొనసాగింది. హిందుస్థాన్ మోటార్స్ కంపెనీ ఉత్పత్తి చేసిన ఈ కార్లు ఆ తర్వాత మారుతున్న కాలంతో పాటు అప్డేట్ అవ్వలేదు. దీంతో వీటి అమ్మకాలు భారీగా తగ్గాయి. ఈ కారణంగానే కంపెనీ కార్లను ఉత్పత్తి చేయడం ఆపేసింది. అయితే ప్రస్తుతం మళ్లీ ఇన్నాళ్ల తర్వాత Ambassador మళ్లీ తిరిగి ఆటోమొబైల్ రంగంలోకి ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. ఈసారి మరింత కొత్తగా ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా అప్డేట్స్తో రానుందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే Ambassador తమ కొత్త కార్ల ఉత్పత్తులను సైతం ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఈ కొత్త కారుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సరికొత్త లుక్తో అదిరిపోయే ఫీచర్లతో ఈ కొత్త కారును తీసుకొస్తున్నట్లు అర్థమవుతోంది. ఈ కొత్త Ambassadorను తిరిగి విడుదల చేయడానికి హిందుస్థాన్ సంస్థ యూరోపియన్ కంపెనీతో కలిసి ప్రయత్నాలను వేగవంతం చేసింది. ఈ కారు ఎప్పుడు మార్కెట్లోకి రానుందన్న దానిపై కంపెనీ ఇప్పటివరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇక ఈ కారును ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా ఈవీ వేరియంట్లో కూడా తీసుకువచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరొకప్పుడు ఆటోమొబైల్ రంగంలో సంచలనం సృష్టించిన Ambassador ఇప్పుడు ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇదిలా ఉంటే కియా ప్రసిద్ధ ఎంపీవీ కారెన్స్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. కంపెనీ మూడు సంవత్సరాల్లో ఈ కారు రెండు లక్షలకు పైగా యూనిట్లను విక్రయించింది. ఈ కారు ప్రజల నుంచి చాలా ప్రేమను పొందుతోంది. దీని కారణంగా కంపెనీ ఇప్పుడు ఈ కార్ ఫేస్ లిఫ్ట్ మోడల్ను తీసుకురావడానికి సన్నాహాలు చేస్తోంది. కియా క్యారెన్స్ అప్గ్రేడ్ చేసిన మోడల్లో బయట లోపల భాగాల్లో అనేక మార్పులు చేసింది. కొత్త కియా క్యారెన్స్లో కొత్త కియా సిరస్ హెడ్ లైట్ డిజైన్ను చూడొచ్చు. అదనంగా బూట్లోని టైల్ ల్యాంప్లు ఒక వైపు నుంచి మరొక వైపునకు కనెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఈ కస్టమర్ ఫేవరెట్ కొత్త అలాయ్ వీల్స్ను కూడా కలిగి ఉంటుందని భావిస్తున్నారు. సెవెన్ సీటర్స్తో ఏప్రిల్లో మార్కెట్లోకి విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. క్యారెన్స్ ఫేస్ లిఫ్ట్ మోడల్లో panoramic sunroof, dual T F T స్క్రీన్లు, ఒకటి ఇన్ఫోటైన్మెంట్ కోసం, మరొకటి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఉంటాయి. వెంటిలేటెడ్ సీట్ల కోసం టచ్ ప్యానల్ కూడా అమర్చనుందని తెలుస్తోంది. ఏప్రిల్లో కియా క్యారెన్స్ ఫేస్ లిఫ్ట్ మోడల్ను లాంచ్ చేసిన తర్వాత కంపెనీ ఈ కారు ఎలక్ట్రిక్ వెర్షన్ను కూడా కస్టమర్ల కోసం విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. మీడియా నివేదికల ప్రకారం ఈ కియా క్యారెన్స్ ఈవీ ఈ ఏడాది జూన్లో ప్రారంభించే అవకాశం ఉంది. ఈ కియా కారు ఎలక్ట్రిక్ వెర్షన్ను forty two K W H, fifty one point four K W H battery ఎంపికలలో విడుదల చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.